అంటే నీకు ఎలా ప్రత్యక్షమవుతారా? అందుకని ఆ మధువు కైటభుడు అంటే అంత పొగిడేటప్పటికీ అమ్మ అసలు చీర కడితే, మీరు కడితే చీర కట్టడం కానీ అది ఎట్లా బొమ్మలాగా ఉంటుంది అమ్మగారు మీరు చీర కడితే అని అంటే అలా అమ్మగారు పొంగి పొంగిపోతున్నారు. ఇంత మాత్రమే కాదు, మధువు అంటే తేనె కన్నా ప్రీతికరం ఈ మాట. అంతేకాదు మళ్ళీ అదని ఊరుకోరు, ఆమెకు రహస్యం తెలుసు. ఆ పక్కింటి ఆమె కడుతుంది చూడండి, అసలు అదేమిటో రోకటికి చుట్టినట్లుంటుంది అమ్మగారు, అస్సలు బాగుండదు ఆమెకేదో. మరి నేను ఎన్నోసార్లు చూసినాను, కొత్త చీర కట్టినా కూడా ఏమిటో బుట్ట ఇట్లిట్లలాగా ఉంటుంది తప్ప బాగుండదు, ఏదో రోటికి రోకలికి చుట్టినట్లుంటుంది అని అంటారు. కైటభుడు వాడు. ఒకడు మధువు, ఒకడు కైటభుడు. అంటే ఆత్మస్థుతి పరనింద, ఇవి పరమ ప్రీతికరములు, చెవి కర్ణమలములు ఈ రెండు. కానీ నిత్యం వీటితోనే ఈ రాక్షసులు మనతోనే ఉన్నారు. ఎంత ప్రమాదకారులంటే వాళ్ళు పొగుడుతున్నట్టు తెలీదు. అసలు అమ్మగారు మిమ్మల్ని మీ దగ్గర ఒక్కటే ఒకటి ఈ గుణము, మీకు అసలు పొగడ్తలు నచ్చవు. ఇంతకన్నా పొగడత ప్రపంచంలోనే లేదు. అత్యంత ప్రమాదకరమైన విషయము. ఓ రాజా, అసలు మీకు పొగడ్తలు నచ్చవండి. నేను ఎంతమందినో చూశాను. మొన్న ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆ రావు గారి దగ్గరికి వెళ్ళాను, ఈ రాజుగారి దగ్గరికి వెళ్ళాను, ఆ శర్మగారి దగ్గరికి వెళ్ళాను. కానీ ఎందుకో వాళ్లకు పొగడ్తలంటే పడిపోతుంటారండి. కానీ మీ దగ్గర మాత్రం ఒక్క గుణం ఉంది, పొగడ్త అంటే నచ్చదు మీకు అసలు. ఇంతకన్నా పెద్ద పొగడ్త లేదు, వాళ్ళందరికన్నా దభీమని వీడు ముందే పడిపోయాడు. అందుకని విష్ణుకర్ణమలోద్భూతౌ విఖ్యాతౌ మధుకైటభౌ, విఖ్యాతౌ అన్నాడు, సుప్రసిద్ధులు వీళ్ళు అన్నారు. ఇది ప్రతి మనిషి జీవితంలో అనుభవిస్తూ ఉన్నది నిత్యము. అందువల్ల నీ సాటి ఇంకొకరు లేరండి. నీ సౌందర్యము, నీ వాగ్వైభవము, నీ కీర్తి, నీ దానమహిమ, నువ్వు చాలా గొప్పవాడివి అంటే వాడికి అంత ప్రీతికరము మధువు కైటభుడు. వాడిని పక్కవాడిని నిందించటం. కానీ అవతల ఆయన ఉన్నాడు చూసి చూడండి, ఏమో అసలు ఆయనకి జేబులో చేయి పెడతాడు తప్ప బయటికి తీయడండి, దాన గుణమే లేదు అంటుంటే నిజమే కదా, వాడంత గుణహీనుడు, నేనింత గుణవంతుణ్ణి. ఏమిరా ఆత్మస్థుతి పరనిందా ఎరుగని అతి మహానుభావుడనైన నన్నే అంటావా దుష్టుడా, ధూర్తుడా, నీచుడా అన్నాడట ఒకడు. ఆ రెండు అక్కడే ఉన్నాయి. ఆత్మస్థుతి పరనిందా ఎరుగని అతి మహానుభావుడనైన నన్నే అంటావా దుష్టుడా, ధూర్తుడా అన్నాడు. అంటే ఏకకాలంలో రెండు చేస్తున్నారు, ఒకడు మధువు, ఒకడు కైటభుడు. ఈ ఇద్దరు పుట్టారు. బ్రహ్మ అంటే దేనికి సంకేతము? జ్ఞాని, జ్ఞానము. ఈ జ్ఞానము తొలగింపబడుతుంది అక్కడ, జ్ఞానాన్ని చంపుతాయి.
ఈ ఇద్దరు రాక్షసులు చేసే పని ఏమిటంటే మనకున్న బుద్ధినాశము, జ్ఞానము నశించిపోతుంది. అనగానే వీడు ఆహాహాహా అనుకొని శరీరం ఇంత పొంగి వీడు 1000 చేతుల వాడిలాగా అయిపోయి, అందుకే మామూలుగా డబ్బో ఇవో వచ్చినప్పుడు మనిషి ఊరికే ఇట్లా అయిపోతుంటాడు, అంటుంటాడు. అంటే వాడికి ఏమో మారిపోతుంది. అధరము కదిలియు కదలక మధురములవు భాషలుడిగి మౌనౌ వ్రతుడవు. ఏమండి బాగున్నారా అని ప్రేమగా పలకరిస్తే, ఎప్పుడొచ్చారు అంటాడు. ఏమైందిరా రోగం వీడికి? బాగున్నానండి, మీరు బాగున్నారా? ఏమైంది పలకరించకపోవడానికి? భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. జిహ్వ మీద మధు ఉండాలి. జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరి విశ్రుమః అన్నాడు. జిహ్వా మే మధుమత్తమా, నా జిహ్వ ఎప్పుడు మధురాయమానమై ఉండుగాక. వీడికి రాదు. ఆ డబ్బు వచ్చేటప్పటికీ ఆ పక్కన ఒకడు అంటుంటాడు, నడమంత్రపు సిరండి, ఈ మధ్య ఆయనకు బాగా డబ్బు వచ్చింది అందుకని అట్లా అయిపోయాడండి. డబ్బు వచ్చిందో జబ్బు వచ్చిందో అర్థం కాదు, అట్లయిపోయాడు వాడు. అందుకని ఈ మధుకైటభులు హంతుం బ్రహ్మాణముద్యతౌ అన్నాడు. బ్రహ్మను చంపడానికి సిద్ధమైపోయారు వాళ్ళు. అంటే జ్ఞానాన్ని సంహరిస్తారు వాళ్ళు. మానవులు మనకు అదే ప్రధాన అన్వయం. జ్ఞానం ఉండదు, జ్ఞానశూన్యుడైపోతాడు వాడు. ఏం చెప్తే దానికి పడిపోతాడు. అయితే ఎలా జయించాలి? త్వం స్వాహ, అమ్మవారిని, ఆ మహామాయాదేవిని నిద్రాం, ఆ నిద్రా ముద్రితుడై ఉన్నాడు మహావిష్ణువు. అంటే వాడు దక్షుడైన వాడు, పరిపాలకుడు, నియమించి సరి అయిన దారిలో నడపవలసిన వాడు పడుకున్నాడు. నిద్రావశుడు, తామస గుణ సంపన్నుడై ఉన్నాడు. నిద్ర తామసం, తమో గుణము. అందువల్ల త్వం స్వాహ. దారి ఎట్లానండి? ఊరికే లేయి అంటే లేస్తాడా? జ్ఞానము కలగాలి అనుకుంటే వస్తుందా నీకు జ్ఞానం? ఎలా వస్తుంది? త్వం స్వాహ యజ్ఞం చేయరా, స్వధా పితృకార్యములు జై, స్వధా పితృభ్య అన్నాడు. అన్న హవ్య కవ్య అన్నములు అన్నాడు. హవ్యం దేవేభ్య, హవ్యము హవిస్సు, అది దేవతలకు. విష్ణవే స్వాహ విష్ణవ ఇదన్న మమ, రుద్రాయ స్వాహ రుద్రాయేదన్న మమ, బ్రహ్మణే స్వాహ బ్రహ్మణ ఇదన్న మమ. ఇది హవ్యము అంటారు, హవిస్సు. కవ్యము, కవ్యం పితృభ్య, కవ్యం అనేది పితృదేవతలకు. అంటే శ్రాద్ధ కర్మలు చక్కగా నిర్వహించాలి, సిద్ధాంతం అది.
నేను అక్కడ పుష్కరాల్లో ఓసారి చేస్తే ఇంకా మళ్ళీ పెట్టక్కర్లేదన్నారు కదా అండి అంటే, వీడు సోమరితనానికి వీడే అన్నీ వాడే ధర్మశాస్త్రం చెప్తూ ఉంటాడు. అంటే గురువుగారు మామూలుగా ఉపవాసం అప్పుడు నెయ్యి తిరుగుమాత అయితే దోషం లేదంట కదా గురువుగారు అంటాడంటే, వాడికి నెయ్యి అయితే ఇంకో ముద్ద ఎక్కువ తింటావు కానీ తక్కువ ఎందుకు తింటావు నాయన అంటే, వీడే ముందు సమాధానం ఎలా రావాలో దానికి అనుకూలంగా అడుగుతాడు వీడు. వాడిని గమనించే గురువుగారు కూడా దానికేం తప్పు లేదు నాయన అంటాడు. వీడు తప్పు ఉంది అన్న వాడు తింటాడు. ఇంటికి పోయి చేసే పని అదే. ఆ తినేదేదో సక్రమంగా తినని ఎందుకు వచ్చిన దోషమని ఈయన ముందుగానే ధర్మశాస్త్రం ఈయనే చెప్తాడు. వాడు అడిగే అడగడాన్ని అంటే మనకు సమాధానం ఇందులో ఉంది కదండి అంటే ఉందనే చెప్పాలి. అక్కడ లేదనుకుంటా కదా అండి అని అడుగుతాడు, అంటే లేదని అంటే వాడు అడిగే ప్రశ్నను బట్టి సమాధానం. అందుకని కవ్యం అన్నాడు. కవ్యం పితృభ్య అన్నం మనుష్యేభ్య, అన్నం మనుష్యులకు, హవ్య కవ్య అన్నములు ఇవి మూడు. ఈ ధర్మమును పాటిస్తే ఈ నిద్రాం ఈ దేవి అమ్మవారు మహామాయాదేవి మేల్కొంటుంది, నిన్ను రక్షిస్తుంది అని సూత్రం చెప్తున్నాడు. త్వం హి త్వం స్వాహ త్వం స్వధా త్వం హి వషట్కార స్వరాత్మిక. స్వరము చక్కగానే స్వరమే ఉండాలి, ఎట్లా పడితే అట్లా ఉండకూడదు శబ్దము. ఏమిటి స్వరము అంటే దేవానాం పురోహిత యో దేవేభ్య ఆతపతి అక్షర్ కా దీప్తి కిం పరాయణం అక్షరాత్ దీప్తిరుచ్యతే. అన్నిటికి కూడా మంత్రం అంటారేంటి గురువుగారు మీరు అంటే మంత్రమే మూలము నాయన. అక్షరాత్ దీప్తిరుచ్యతే, అక్షరము చేతనే ప్రపంచములో కాంతి దీప్తి ఉన్నది, ఇంకొక విధముగా లేదు, సుస్పష్టము. దాన్ని అనుసరించి క్రియ ఉన్నది, ఇలా దారి ఉన్నది. కాబట్టి వషట్కార స్వరాత్మిక సుధాత్వమక్షరే నిత్యే త్రిధా మాత్రాత్మికా స్థిత అర్ధమాత్ర ఏ ఏవం వేద, ఏవం వేద అని అనకూడదు, పాట పాడరాదు. య ఏవం వేద అనే అనాలి, అలా అయితేనే పలుకుతుంది. నాయనా జనార్దన అనే అనాలి. ఏదో అనాప్రణ అన్నాడు అనుకోండి, నన్ను కాదనుకుంటాడు వాడు. జనార్దన అంటేనే పలుకుతాడు ఆయన, జనార్దన అని నొక్కరాదు. అందరికీ ధనం మీద ప్రీతి అయిపోయి ఎవరు జనార్దన అనటంలా జనార్దన అని అంటాడు. వీడికి మల్లికార్జున అంటాడు. పాపం ఆయన మల్లికార్జునుడే ఒత్తు లేదు, శాకాహారమే, శాకాహారము లేదు ఆయనకు ఒత్తు లేదు. అలా లేని చోట పెట్టి ఉన్న వాటిని తీసేసి అన్ని పనులు చేస్తూ ఉంటారు. సరే, త్వం శ్రీ త్వమీశ్వరి ఖడ్గిని శూలిని ఘోరా పరాపరాణాం పరమాత్వమేవ పరమేశ్వరి. మరి ఈ విష్ణుకర్ణమలోద్భూతులైనటువంటి మధుకైటభ రాక్షసులను ఇద్దరినీ జయించాలి అంటే బ్రహ్మదేవుడు ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాడు. తల్లి నీవు ఆయన్ని లేపు. ఏవం స్తుతా తదా దేవి తామసా తామసి తత్ర వేధసా. ఆ బ్రహ్మదేవుడి చేత స్తుతింపబడినటువంటి ఆ తామసీదేవి విష్ణోః ప్రబోధనార్థాయ, విష్ణువును అంటే జ్ఞానమును పరిపాలనా దక్షత కోల్పోయాడు. ఎందుకో అన్నీ కలిసి రావటం లేదండి, ఏ పని మొదలుపెట్టినా అట్లాగే ఉన్నాయి గురువుగారు. ఆ జాతకమన్నా చూసి ఏదన్నా చెప్తే అంటే ఏమిటి, ఏం గ్రహము, ఏది మహాదశ నడుస్తున్నది, ఏది అంతర్దశ నడుస్తున్నది, ఏ గ్రహ ప్రభావం ఉన్నది. రాహు ఉన్నాడు, మాయా మహామాయా దుర్గాస్వరూపిణి అన్నారు రాహువును. మహామాయ, మాయ అంటే ఏమవుతుందండి అంటే ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను భ్రమాత్మకంగా కనపడుతూ ఉంటుంది. వాడికి నేను చాలా సరిగ్గా చేస్తున్నాను కదా, వీళ్ళేముంది ఈ పక్క వాళ్ళందరూ చాలా చిన్నవాళ్ళు నాకన్నా అని వీడికి ఒక మహామాయ కమ్ముతుంది. ఆమె చాలా ప్రమాదము. ఎక్కడో ఏమీ లేదు ఇంత అద్భుతంగా ఉందని వాడు అడుగు పెడతాడు, దభీమని పెద్ద పాతాళము దబా అని పడిపోతాడు కిందికి. అప్పుడు చూసుకుంటాడు పైకి ఏమైపోయిందిరా నా పరిస్థితి అని. కాబట్టి విష్ణోః ప్రబోధనార్థాయ నిహంతుం మధుకైటభం. ఎంత గొప్పగా చెప్తున్నాడు చూడండి. అంటే మానవుడికి మన నిత్య జీవితంలో ఇది అవసరము. నేత్ర ఆస్య బాహు అంటే మేలుకోవాలి అని అంటే ఈ సాధనాలు మనకు చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, కళ్ళిచ్చాడు, బుద్ధి ఇచ్చాడు. బుద్ధిని గనక దిద్దుకుంటే ఇవన్నీ నీకు పనిచేయాలి సక్రమముగా. కళ్ళు ఇంకో విధంగా పనిచేయొద్దు, నీకు దుర్మార్గమైన మార్గంలో పనిచేయొద్దు. చేతులు సత్కార్యమునకు పనిచేయని నీ చేతులు, హవిస్సుకు, యజ్ఞమునకు, యాగమునకు, దానమునకు. దానేన పాణి నతు కంకణేన. నువ్వు దానం చేస్తే అదే నీకు చేతికి వెలుగయ్యా, కంకణము కాదన్నాడు. మేము దొరికే కంకణాలు వేరు అనుకోండి, కవులు మహాకవులు పండితులు దొరికే కంకణాలు వేరు. మామూలుగా లోకంలో పద్ధతి చెప్పాడు. దానేన పాణి నతు కంకణేన, కంకణం కాదయ్యా అన్నాడు. సరే ఇంకేమన్నాడు? నేత్ర ఆస్య నాసికా బాహు హృదయేభ్య తథా ఉరసః. హృదయం అంటే లోపలి భాగము మనస్సు, ఉరస్సు అంటే ఇది బయటికి. ఈ అన్ని చోట్ల నిర్గమ్య దర్శనే తస్థౌ అమ్మవారు మేల్కొన్నదంట. అంటే నీకు చేతులు పనిచేయాలి, కళ్ళు పనిచేయాలి, పెదవులు పనిచేయాలి, శరీరమంతా ఒక్కసారి చైతన్యవంతం కావాలి. మీ భాషలో చెప్పాలంటే యాక్టివేట్ కావాలి, మొత్తము చైతన్య ప్రపూర్ణము కావాలి శరీరము. ఎందుకంటే ఆద్యం ఖలు ధర్మ సాధనం, ఇది మొట్టమొదటి ధర్మ సాధనం ఈ శరీరము. అందువల్ల దీన్ని చక్కపరుచుకోవాలి, దీన్ని సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే అసలు వాడు ఆత్మ చైతన్య స్వరూపుడు మహావిష్ణువు పడుకున్నాడు.
ఆ పడుకోన్న వాడిని లేపడానికి ఈ కుండలిని శక్తి మన శరీరంలో ఏదైతే 3.5 చుట్ట ఇందాక చెప్పాను చుట్టుకొని ఉన్నదో పడుకుని ఆమె మేల్కొనాలి. మేల్కొంటే ఇలా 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 ప్రసారం మొదలైతే మొత్తం శరీరం అంతా చైతన్యపూర్ణమవుతుంది. వెన్నెల సోకితే ఎలా అయితే కలువ వికసిస్తుందో, సూర్యకాంతి సోకితే పద్మం ఎలా వికసిస్తుందో అలా ఈ శక్తి వికసిస్తుంది. ఉత్తస్థౌ చ జగన్నాథ. ఎప్పుడైతే అమ్మవారు ఇలా దర్శనమిచ్చిందో అప్పుడు జగన్నాథుడు కళ్ళు తెరిచి మేల్కొన్నాడు. ఆ నిద్ర నుంచి మేల్కొన్నాడు. మాయా నిద్ర ఏదా ఏకార్ణవే అహిశయనాత్. మొత్తము జలమంతా ఏకార్ణవమై ఎక్కడ జలము తప్ప ఏమీ లేదు ప్రపంచమంతా. అప్పుడు అలా సమయములో ఈయన పడుకున్నవాడు లేచాడు. ఏకార్ణవే అహిశయనాత్. ఇక్కడ మనం శబ్దాలను గ్రహించాలి. అహి అంటే పాము, పాము మీద పడుకున్నాడంటే అర్థమేముంది? మన శరీరములో కుండలిని శక్తి నిద్రించి ఉన్నది. అహి శయనాత్, అహే హే శయనం. అహి మీద పడుకోవటం విష్ణువుని గురించి చెబితే, మన గురించి అయితే అహి పడుకున్నది రా నాయన, ఆ సర్పము నిద్రపోతూ ఉన్నది, నీకు శక్తి లేదు. ఇది ఎక్కడి నుంచో నీకు కోటి రూపాయలు కావాలి, ఎక్కడి నుంచో రావాలి అంటే ముందు నీలో సంకల్పం మొదలు కావాలి, నీ నుంచే వస్తుంది. స్వదేహోద్భూతాభి, నీ దేహములోనే అణిమాద్యష్ట విభవైహి అన్నాడు శంకరాచార్యులు. అణిమాది అష్టసిద్ధులు నీ శరీరములోనే ఉద్భవిస్తాయి రా, నీకు బయట నుంచి బాహ్యంగా వస్తాయి, కానీ రావలసింది మొదట ఇక్కడి నుంచే అన్నాడు. నీ లోపలే ఇవి రావాలి. మధుకైటభ వీళ్ళేమన్నా సామాన్యుల దురాత్ములు? ఇలా సముత్థాయ తతస్తాభ్యాం యుయుధే భగవాన్ హరిహి పంచవర్ష సహస్రాణి, 5000 యుగాలు యుద్ధం చేశారట విష్ణువుతో. వాళ్ళు సామాన్యులు కాదు. పట్టదా అండి? 5 రోజులో 5 నెలలో పట్టదా? వీడ పొగడ్తలకు లొంగకుండా ఉండి ఇతరులను తిట్టకుండా ఉండండి. పరనింద వినడానికి చెవి టపామని అలవాటు పడిపోతుంది. వాణ్ణి వీణ్ణి తిట్టడం అంటే ఎంత ఇష్టమో అసలు ఆ తిట్లు వినడానికి. అందుకే కదా మనం సెల్ ఫోన్లు తిప్పి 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 ఏమేమో ఇక్కడేమైపోయిందో అక్కడేమైపోయిందో ఎక్కడెక్కడ ఏమైపోతుందో అని చూస్తూ ఉంటాం. అసలు ఇక్కడేమైందో మాత్రమే చూసుకోం మనం. ఈ లోపల మనలో ఏమవుతుందో. అందుకే ఎప్పుడు ఎక్కడో ఏమైపోతుందో అని చూసుకుంటే వాడు మామూలు భావుడు, ఇక్కడేమవుతుందో తెలుసుకుంటే వాడు మహానుభావుడు. కాబట్టి ఇక్కడేమవుతుందో తెలుసుకోవాలి, లోపల ఏమవుతుందో. మొత్తం ప్రపంచమంతా గ్లోబ్ అంతా మీ అరచేతిలోనే అంటాడు. గ్లోబ్ అంతా అరచేతిలోనే బాగుంది, వాడి ప్రకటన వాడు బాగుపడ్డానికి అది బాగుంది, కానీ నీవు గ్లోబు చేతిలోకి వెళ్ళిపోయావే, అది ఎలా తెలుసుకుంటావు నీవు?
ప్రపంచమంతా నీ అరచేతిలో భ్రాంతి, మహామాయ. ఇంతకన్నా సెల్ ఫోన్ కన్నా గొప్ప ఉదాహరణ ఏమున్నది? మహామాయ ఆస్వరూపిణి. ఇది మన చేతిలో ఉన్నట్టుంటుంది, కానీ మనం దాని చేతిలో ఉన్నాము. అయిపోయింది, మనం దానికి పడిపోయాం. దభా తెల్లవారితే మొత్తం ఇట్లా తిప్పి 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 వేళ్ళన్నీ ఇదైపోయి ఈ వేలు సగం అయిపోయి, ఏమండి ఇలా అయిపోయిందంటే నాకు పుట్టుకతో పుట్టినప్పుడు బాగానే ఉందండి అని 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 ఇలా సగం వేలు వచ్చింది అని అనాలి. వీడు అని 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 ఏమో అయిపోతాడు మానవుడు. అందువల్ల లేచి 5000 సంవత్సరాలు ఇద్దరు యుద్ధం చేశారు. చేసి వాడేమన్నాడు, వాడు ఎంత, అందుకని వాళ్ళేం సామాన్యులు కాదు. ఒకరిని తిట్టకుండా ఆత్మస్థుతి లేకుండా ఉండడం అనేది ఎంత కష్టమో చెబుతున్నాడు. 5000 సంవత్సరాలు అన్నాడు. వాడు యుద్ధం చేసి చేసి వాడేమన్నాడు, నీకేం కావాలో వరం కోరుకో అన్నారు విష్ణుమూర్తిని. ఈయన ఎంత గొప్పవాడు మహానుభావుడు మహావిష్ణువు, నీకేం కావాలో వరం కోరుకో ఇస్తామన్నారు. అంత గర్వము. అంటే వాళ్ళు మమ్మల్ని వదిలి ఎవడు జీవించగలడు ఈ ప్రపంచంలో? ఆత్మస్థుతి పరనింద లేకుండా మధుకైటభులు లేకుండా ఎవడన్నా జీవించగలడా అని వాడు ఒక సవాలు విసిరారు ఇద్దరు. నీకేం కావాలో కోరుకో వరం అన్నాడు. తెలివైన వాడు ఎలా ఉంటాడంటే, అలాగా నాయన అయితే తీసుకుంటాము, ఈ క్షణములోనే మీరిద్దరూ నా చేతిలో మరణించాలి అని అన్నాడు. ఈయన వరం కోరుకుంటున్నాను, వరం ఏతద్ వృతో మమ, ఏష వరో వృతో మమ, ఈ వరము నేను తీసుకుంటున్నాను మీ దగ్గర నుంచి. కిమన్యేన వరేణ అత్ర ఏతాధివృతం మమ, ఇంకో వరం ఎందుకు, మీరు నా చేతిలో మరణించటం మీరిద్దరూ, ఇదే నేను వరం కోరుకుంటున్నా. మనము సాధన చేయవలసినది ఈ మధుకైటభ హననము, ఆత్మస్థుతి పరనిందలను. ఇది చెప్పినంత సులభము కాదు. ఓ సంవత్సరానికి మళ్ళీ ఏదన్నా దైవయోగం 6 నెలలకు నేను గుంటూరు వచ్చాను అనుకోండి, ఏ దైవయోగం చేతనో హరిప్రసాద్ గారి పునః మళ్ళీ రావాలి అని పట్టుదలకో లక్ష్మీనారాయణ గారి ప్రేరణ ఏదో వచ్చాను అనుకోండి, అప్పటికి గనక ఇవి మేము మానుకున్నాం గురువుగారని ఏ ఒక్కరైనా అందరూ చెబితే పరమానందం, ఇవి మేము వదిలేసామని చెప్పారనుకోండి మీరు మహాత్ములు, నేను గుంటూరుకే కట్టుబడిపోతా, ఇంత గొప్ప వాళ్ళు శ్రోతలు ఇంకేం కావాలి నాకు అనుకుంటాను నేను.